టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఓ విషాదకర ఘటన చోటు చేసుకుంది. నిర్మాత ముళ్లపూడి బ్రహ్మానందం కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న ఆయన రాత్రి తుది శ్వాస విడిచారు. ఆయన వయసు అరవై ఎనిమిదేళ్లు. ఆయన ఆదివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఐదు రోజుల క్రితం ఆసుపత్రిలో కూడా చికిత్స తీసుకున్నారు. ముళ్లపూడి బ్రహ్మానందం కుమారుడు ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. ఆయన వచ్చిన తర్వాత అంత్యక్రియలు నిర్వహిస్తామని కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఆయనకు భార్య మంగాయమ్మ, కుమారుడు సతీష్, కుమార్తె మాధవి ఉన్నారు. దివంగత దర్శకుడు ఈవీవి సత్యనారాయణకు ముళ్లపూడి బ్రహ్మానందం వరుసకు బావ అవుతారు. ఈవీవి సోదరిని ఆయన పెళ్లి చేసుకున్నారు. తెలుగులో ముళ్లపూడి పలు చిత్రాలను నియమించ నిర్మించారు. ఆయన మృతి పట్ల సినీ ప్రముఖులు తమ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలిపారు. ఈవీవి కుటుంబానికి ఆయన అత్యంత సన్నిహితుడు. ముళ్లపూడి బ్రహ్మానందం దివంగత ఈవీవి సత్యనారాయణకు అత్యంత సన్నిహిత బంధువు. ఈవీవి సినిమాలకు ఆయన ప్రత్యేకంగా మద్దతుగా నిలిచేవారు. అంతేకాకుండా తన కెరీర్లో పలు విజయవంతమైన చిత్రాలను నిర్మించి ఇండస్ట్రీలో తనదైన గుర్తింపు తెచ్చుకున్నారు. నిర్మాతగా అల్లరి నరేష్ నటించిన నేను, అలాగే అల్లుడు గారు వచ్చారు, మనోహరం, ఓ చిన్నదాన వంటి విజయవంతమైన సినిమాలను అందించారు. ఆయన నిర్మించిన చిత్రాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ముళ్లపూడి బ్రహ్మానందం మృతితో టాలీవుడ్లో మరో అనుభవజ్ఞుడైన నిర్మాతను కోల్పోయామని సినీ ఇండస్ట్రీ అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఆయన మరణానికి సినీ ఇండస్ట్రీ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేసింది.